వైశాలి మరియు మనోహర్. వైశాలి 30 ఏళ్ల సాఫ్ట్వేర్ డెవలపర్. ఆమె జీవితం కంప్యూటర్ స్క్రీన్లు, కోడింగ్ మరియు డెడ్లైన్ల మధ్య సాగిపోతుంటుంది. అయితే గత కొన్ని రోజులుగా సమద్ అనే వ్యక్తి ఆమెను వేధిస్తున్నాడు. ఆమె ఎక్కడికి వెళ్లినా అతడు ఒక నీడలా ఆమెను అనుసరిస్తూ ఆమె మనశ్శాంతిని దూరం చేస్తున్నాడు. ఆ భయం ఆమె కళ్లలో స్పష్టంగా కనిపిస్తోంది. ఒకరోజు వైశాలి తన తల్లిదండ్రులతో కలిసి కారులో ప్రయాణిస్తుండగా ఊహించని ప్రమాదం జరిగింది. రోడ్డు పక్కన జరుగుతున్న నిర్మాణ పనుల వద్ద ఒక భారీ క్రేన్ అదుపుతప్పి వారి కారువైపు దూసుకువచ్చింది. కారు శిథిలాల కింద చిక్కుకుపోయింది. అప్పుడే అక్కడికి డ్యూటీలో ఉన్న సివిల్ ఇన్స్పెక్టర్ మనోహర్ మెరుపు వేగంతో స్పందించాడు. మనోహర్ తన ప్రాణాలకు తెగించి కారు తలుపును పగులగొట్టి ముందుగా వైశాలి తండ్రిని సురక్షితంగా బయటకు తీశాడు. 35 ఏళ్ల మనోహర్ బాధ్యతాయుతమైన అధికారి మాత్రమే కాదు, మానవత్వం ఉన్న వ్యక్తి కూడా. శిథిలాల కింద చిక్కుకున్న వారిని కాపాడటంలో అతడు ఏమాత్రం తడబడలేదు. ప్రమాదం నుండి అందరూ బయటపడిన తర్వాత వైశాలి మనోహర్కు కృతజ్ఞతలు తెలిపింది. ఆ కష్టకాలంలో అతడు చూపిన ధైర్యం ఆమెను ఆకట్టుకుంది. మనోహర్ ఆమెను ఓదార్చుతూ ధైర్యంగా ఉండమని చెప్పాడు. ఆ చిన్న సంభాషణ వారి మధ్య ఒక తెలియని అనుబంధానికి పునాది వేసింది. కొన్ని రోజుల తర్వాత వైశాలి కృతజ్ఞతలు చెప్పడానికి మనోహర్ ఆఫీసుకి వెళ్ళింది. అక్కడ ఆమెకు మనోహర్ వృత్తిపట్ల ఉన్న నిబద్ధత అర్థమైంది. వారిద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. వారి ఇష్టాయిష్టాలు, జీవితం పట్ల వారి ఆలోచనలు కలవడంతో వారి మధ్య స్నేహం పెరగడం మొదలైంది. ఒక సాయంత్రం వైశాలి ఒంటరిగా నడుస్తుండగా సమద్ మళ్లీ ఆమె దారి కాచాడు. ఈసారి అతడు మరింత మొండిగా ప్రవర్తిస్తూ ఆమె చేపట్టుకోడానికి ప్రయత్నించాడు. వైశాలి భయంతో కేకలు వేసింది. ఆమె చుట్టూ ఉన్న ప్రపంచం నిశ్శబ్దంగా ఉన్నట్లు అనిపించింది. సరిగ్గా అదే సమయంలో మనోహర్ అక్కడికి చేరుకున్నాడు. వైశాలిని ఇబ్బంది పెడుతున్న సమద్ను చూసి అతడు సహించలేకపోయాడు. ఒక అధికారిగా మరియు ఒక స్నేహితుడిగా మనోహర్ సమద్ను గట్టిగా హెచ్చరించి చట్టపరమైన చర్యలు తీసుకుంటానని భయపెట్టాడు. సమద్ భయంతో అక్కడి నుండి పారిపోయాడు. ఆ ఘటన తర్వాత వైశాలికి మనోహర్పై ఉన్న గౌరవం ప్రేమగా మారింది. మనోహర్ ఆమెకు కేవలం రక్షకుడే కాదు, తన జీవితంలో తోడుగా ఉండాల్సిన వ్యక్తి అని ఆమె గ్రహించింది. ఒక చల్లని సాయంత్రం పార్కులో నడుస్తూ వారు తమ గతాన్ని మరియు భవిష్యత్తు గురించి చర్చించుకున్నారు. వైశాలి తన మనసులోని మాటను చెప్పాలని నిర్ణయించుకుంది. మనోహర్ ముందుకు వెళ్లి ఒక చిన్న ఉంగరాన్ని చూపిస్తూ, నా జీవితాంతం నీ నీడలో నీ తోడుగా ఉండాలనుకుంటున్నాను. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. మనోహర్ ఆనందానికి అవధులు లేవు. అతడు వెంటనే అంగీకరించాడు. వైశాలి మరియు మనోహర్ల వివాహం ఘనంగా జరిగింది. సాఫ్ట్వేర్ డెవలపర్ యొక్క లాజిక్ మరియు సివిల్ ఇన్స్పెక్టర్ యొక్క క్రమశిక్షణ కలిసి ఒక అందమైన ప్రేమ కథగా మారింది. వారిద్దరూ ఒకరికొకరు అండగా ఉంటూ కొత్త జీవితాన్ని ప్రారంభించారు.